Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఒక మంచి వీడియోతో. నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అండి. 125 kgs ఉన్న వాళ్ళు నా దగ్గర ప్రోగ్రామ్ తీసుకున్నారు. వాళ్ళకి సేమ్ ప్రోగ్రామ్ ఇచ్చాను, అదే ప్రోగ్రామ్ని ఎలా వాడాలో ఇవాళ చెప్తా అన్నానండి. అందుకని కంపల్సరీ ఇప్పుడు ఈ వీడియో నేను ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నానో తెలుసా అండి, నైట్ 12 గంటలకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అంత కష్టపడుతున్నాను వీడియోస్ కంటిన్యూస్గా పెట్టడానికి. ఊరెళ్ళే హడావుల్లో కూడా ఉన్నాను కదండి, అన్ని పనుల్లో అనమాట. అయినా వీడియోస్ మిస్ అవ్వకూడదని పెడుతున్నాను. మరి ఇంత కష్టపడుతున్న నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దీని డీటెయిల్స్ కావాలంటే కాల్ చేయటం మర్చిపోకండి. ఎప్పుడు పావని మీ ఇంట్లో అమ్మాయి అండి, ఏ హెల్ప్ కావాలన్నా మీకు చేస్తుంది. ఎందుకు అంటే నాతో వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది, అంటే ఒకసారి వచ్చిన కస్టమర్కి కానీ కోచ్ కానీ తెలుస్తుంది. నా ఫ్యామిలీలో ఒక నెంబర్ అయిపోతారు మీరు అంతే. ఎవరికన్నా కోచ్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలన్నా కాల్ చేయండి, ఓకేనా. ఫస్ట్ అయితే afresh అండి. ఎర్లీ మార్నింగ్ లెగవగానే afresh తీసుకోండి, ఓకేనా. afresh ఎలా తీసుకోవాలి, 2 స్పూన్స్ ముందు అయితే మీరండి ఈ గాజు గ్లాస్ ఒకటి కొనుక్కోండి అండి. స్టీల్ చెంబుల్లో వాటిలో తాగొద్దండి, మీకు తాగాలని అని కూడా అనిపించదు అనమాట. ఫస్ట్ డీమార్ట్కి వెళ్తే ఇలాంటి గ్లాస్ దొరికిద్ది, ఒకటి తీసేసుకోండి, ఓకేనా. బీర్ గ్లాస్ అంటే ఎవరైనా ఇస్తారనమాట. ఏ డీమార్ట్లో సూపర్ మార్కెట్స్లో ఉంటాయి, చూసి తీసుకోండి. హ్యాండిల్ ఉన్నది బాగా, ఎందుకంటే కాలే కాలే afresh తాగుతాం కాబట్టి హ్యాండిల్ ఉండాలి, ఓకేనా. హ్యాండిల్ ఉండేది తీసుకోండి. ఫస్ట్ అయితే 2 స్పూన్స్ afresh వేసాను, 1 స్పూన్ ఫైబర్ వేసాను, హాట్ వాటర్ పోసేసానండి. దాంట్లో ఒక 2 ప్యాకెట్స్ సింప్లీ ప్రోబయోటిక్ వేసేసేయండి, నో ప్రాబ్లం. 30 వస్తాయండి, మీకు 2 బాక్సెస్ ఇస్తాను కాబట్టి డైలీ 2 తీసుకోవచ్చు. ఒక బాక్స్ తీసుకున్న వాళ్ళు 1 వేసుకోండి. నేనైతే డైలీ 2 కాదండి, అసలు ఒక్కొక్క రోజు 4, 6 కూడా తీసుకుంటాను అనమాట. ఇదేంటంటే ఎనర్జీ బూస్టర్ లాగా అనమాట. తీసుకునే కొద్దీ మీ ఎనర్జీ బాగా బూస్ట్ అయ్యిద్ది. మంచి ప్రోబయోటిక్ ఇది తీసుకోవడం వల్ల మీకు గట్ హెల్తీగా ఉంటుంది, బ్యాడ్ బ్యాక్టీరియా రిమూవ్ అవుతుంది, వెయిట్ లాస్ అవుతారు, చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఫైబర్ ఎందుకు ఇస్తారు, ఫైబర్ కూడా మీకు వెయిట్ లాస్కి, ఇంచు లాస్కి, అసలు మీకు అరగడానికి, మీరు తీసుకునే ప్రోటీన్ అరగాలన్నా మీకు ఫైబర్ ఉండాలి. అందుకని ఫైబర్ కంపల్సరీ ఇస్తానన్నమాట. ఇలా తీసుకొని మీ ఎఫ్రెష్ని మీరు తాగేసేయండి. afresh తాగాక 1 hour half an hour gap ఇచ్చి మీరు షేక్ తాగాల్సి ఉంటుందన్నమాట. షేక్ వచ్చేసి మిక్సీ జార్లో అయినా చేసుకోవచ్చు, షేకర్ కప్పులో అయినా చేసుకోవచ్చు. ఈ షేకర్ కప్పులు కూడా మీకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి. అంటే హెర్బల్ లైఫ్ బ్రాండింగ్తో ఉండవు, కానీ నార్మల్ ప్రోటీన్ షేక్ కప్స్ అంటే ఇస్తారు. లేదంటే మిక్సీలో వేసేసుకోండి, ఎలా అయినా వేసుకోవచ్చు. మీకు ఆల్రెడీ నేను ఫార్ములా వన్స్ ఇస్తాను కాబట్టి చూసి తీసుకోండి ఫార్ములా వన్స్ ఫ్లేవర్స్. ఇక్కడైతే నేను చాక్లెట్ వెనీలా తీసుకున్నాను. మీరు చాక్లెట్ వెనీలా తీసుకుంటే రిజల్ట్ చాలా బాగుంటుందండి, అదొకటి గమనించుకోండి. మీరు వచ్చేసి ఫార్ములా వన్ 3-4 స్పూన్లు తీసుకోవాలి. 100 కేజీల పైన ఉన్నవాళ్ళు 4, మామూలుగా అయితే 3 స్పూన్లేనండి. 100 కేజీల లోపు ఉన్న వాళ్ళందరూ 3 స్పూన్లే, కానీ మీరు 100 కేజీల పైన ఉన్నారు కాబట్టి ఫార్ములా వన్ 4 స్పూన్లు. ఒక 2 ఫ్లేవర్స్ తీసుకున్నారనుకోండి, అది 2 ఇది 2 వేసుకోండి చక్కగా. ఒక 250 ml 300 ml వేసుకోండి వాటర్ మీరు, ఎందుకంటే మీకు పౌడర్స్ ఎక్కువ పడుతున్నాయి కాబట్టి వాటర్ కూడా ఎక్కువ పడుతుంది అనమాట.
4 స్పూన్లు ఫార్ములా 1, 2 spoons protein, 2 spoons shake mate, 1 spoon fibre వేసానండి. ఇక్కడ నేను చక్కగా అలా షేక్ చేసేసుకొని తాగేయచ్చు అనమాట. ఇది తాగాక కొంచెం వాటర్ తాగండి, మీకు కడుపు ఫిల్లింగ్గా ఉంటుంది. మీకు ఇంకా ఆకలి వేస్తుంది అనుకుంటే మీరు ప్రోటీన్ని పెంచుకుంటూ వెళ్ళండి. నేను ఇక్కడ వీడియోతో సంబంధం లేకుండా చెప్తున్నానండి, ఎందుకంటే కంటెంట్ ఎక్కువ ఉంది కాబట్టి. ఓకేనా? మీకు ఇంకా ఆకలి వేస్తుంది, ఒక గంట ఆగి afresh తాగండి. ఎఫ్రెష్లో కూడా మళ్ళీ ఫైబర్ వేసుకోవచ్చు. ఫస్ట్ టైం స్టార్ట్ చేసేవాళ్ళు ఒక్క షేకు ఒక afresh తాగండి, చిన్నగా పెంచుకోండి. 3 రోజులు ఒక afresh ఒక షేకే. మీరు అది కాక ఎక్కువ శరీరంతో బాధపడుతూ ఉంటారు, మీకు ఇంకా ఇవి ఎక్కువ ఎక్కువ వాడారనుకోండి ప్యానిక్ అయిపోతారు, మోషన్స్ అవ్వటం ఏదో ఒకటి అయిందనుకోండి ఇబ్బంది పడిపోతారు. కాబట్టి చిన్నగా స్టార్ట్ చేయండి. ఫస్ట్ 3 డేస్ ఒక పూట afresh ఒక పూట షేకు, నాలుగో రోజు ఐదో రోజు రెండో పూట షేక్ యాడ్ చేసుకోండి. 1 వీక్ తర్వాత సప్లిమెంట్స్ యాడ్ చేసుకోండి. మీ దగ్గర సప్లిమెంట్స్ వచ్చాయా అని డే 1 నుంచి సప్లిమెంట్స్ వేసుకోవద్దు. ఫస్ట్ టైం న్యూట్రిషన్ స్టార్ట్ చేస్తున్నారు మీరు, ఒక్క పూట షేకు ఒక్క పూట afresh, టిఫిన్ మానేసి afresh షేకు తాగండి. మధ్యాహ్నం భోజనం చేయండి, సాయంత్రం లైట్గా టిఫిన్ తినండి లేదా ఫ్రూట్స్ తినండి. ఇంకా afresh షేకు రెండోసారి తాగొద్దు. ఒక 2-3 డేస్ తర్వాత ఇంకా మీకు బాగుంది అంత సెట్ అనుకున్నప్పుడు మూడో రోజు మొదలు పెట్టండి రెండో పూట. ఒక 1 వీక్ 2 పూట్ల షేక్ సెట్ అంత నా బాడీ అనుకున్నప్పుడు సప్లిమెంట్స్ మొదలు పెట్టండి. 1 వీక్ తర్వాత సప్లిమెంట్స్ ఆల్రెడీ కంటిన్యూ చేస్తున్న వాళ్ళు వాడొచ్చండి. కొత్తగా చేసే వాళ్ళ కోసం నేను ఇదంతా చెప్తున్నాను అనమాట, విడమర్చి. ఓకేనా? ఇలా తీసుకోండి. ఏ డౌట్ వచ్చినా కాల్ చేయండి మీ కోచ్కి. నేనే మీ కోచ్ అయితే నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఏ ఇబ్బంది వచ్చినా మీకు చెప్పడానికే మేము ఉన్నామండి. ఓకేనా? సప్లిమెంట్స్ ఇక్కడ 4 ఉన్నాయి చూసారుగా, సెల్యులాస్, మల్టీవిటమిన్, సెల్ యాక్టివేటర్. ఈ 4 సప్లిమెంట్స్ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేసుకోవాలి. సెల్ యాక్టివేటర్ ఒక్కటి ఉదయం సాయంత్రం వేసుకోవాలి, మధ్యాహ్నం అవసరం లేదనమాట. ఓకేనా? ఈ 4 సప్లిమెంట్స్ కూడా ఇలా తీసేసుకోవచ్చు. 1 వీక్ తర్వాత తీసుకోండి. కొత్తగా తీసుకునే వాళ్ళు అయితే ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు ఏ డౌట్ వచ్చినా కాల్ చేయండి. వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండండి, మంచిగా వెయిట్ లాస్ అవుతారు. మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలంటే కాల్ చేయటం మర్చిపోకండి. ఓకేనా? Bye bye.